Hi friends, welcome back to our channel మా సరదా ముచ్చట్లు. ఈరోజు మేము అందరం కలిసి పూరి మరియు ఆలు కుర్మా చేసుకుంటున్నాం. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. మేమైతే కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పూరీలు మెత్తగా రావాలంటే పూరీ పిండిలో తగినంత ఉప్పు, ఆయిల్, వాటర్ వేసుకొని ముద్దలాగా కలుపుకొని 15 నిమిషాలు పక్కకు పెట్టాలి. అంతలోపు ఆలు కుర్మా కోసం ఆలుగడ్డను మంచిగా కడిగి పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం. ఆలుగడ్డ ఉడికేలోపు మనకు అందులో కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కల్యమాకు కట్ చేసి పెట్టుకుందాం. ఇంతలోపు పూరీ పిండి నానింది కాబట్టి పూరీ పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసి మనం పూరీలాగా తాల్చుకొని నూనెలో వేయించుకుందాం. ఇంతలోపు ఆలుని తీసుకొని పైన పొట్టు తీసేసి మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో నూనె వేసి తగినంత జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మెత్తగా స్మాష్ చేసిన ఆలుని వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. తగినంత ఉప్పు, కొన్ని వాటర్ వేసి మంచిగా మొత్తం కలిసే వరకు కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే మన ఆలు కుర్మా రెడీ.